మీ కళ్ళద్దాల్ని ఇక పక్కన పెట్టేయండి. ప్రతి కంటి సమస్యకి బెస్ట్ సొల్యూషన్ ఇస్తుంది అమెరికన్ లేజర్ ఐ హాస్పిటల్.
ఆనాడు సీతమ్మ జాడ తెలుసుకున్నాడు హనుమంతుడు. సీతమ్మ కోసం లంకనే తగలబెట్టేశాడు. వానర సైన్యంతో రాముడికి తోడుగా నిలిచాడు. సీతారాములను కలిపాడు. అలా కష్టంలో ఉన్న సీతమ్మ ఆచూకీ తెలుసుకున్నట్లే ఈ వానర సైన్యం కూడా ఓ ఆరేళ్ల చిన్నారిపై జరగబోతున్న అఘాయిత్యాన్ని గుర్తించాయో ఏంటో గుంపుగా వెళ్లి చిన్నారిని కాపాడాయి. హనుమంతుడే పంపాడేమో అన్నట్లు అక్కడి సీన్ అందరినీ ఆశ్చర్యపరిచింది. ఉత్తరప్రదేశ్లోని బాగ్పట్లో ఈ ఘటన జరిగింది. కామాంధులు ఓ ఆరేళ్ల బాలికను ఎత్తుకెళ్లి ఓ ఇంట్లోకి తీసుకుని వెళ్లారు. చిన్నారిని స్పృహ కోల్పోయేలా చేసి అత్యాచారానికి ప్రయత్నించారు. అప్పటికే ఆమెపై ఉన్న బట్టలను తొలగించారు. రాక్షసంగా నవ్వుతూ ఆమెపై అఘాయిత్యానికి పాల్పడుతూ ఉండగా ఆ ఇంటి పైనుంచి శబ్దాలొచ్చాయి. ఏంటని చూడగా ఇంటిపైన మొత్తం కోతులే. క్షణాల్లో కోతుల గుంపు ఇంట్లో ఉన్న కామాంధులను తరిమికొట్టాయి. ఆ బాలికను రక్షించాయి. ఆమెను ఎవరూ తాకకుండా కాపలా కాశాయి. ఇంతలోనే స్పృహలోకి వచ్చిన చిన్నారి కేకలు పెట్టడంతో చుట్టుపక్కల వారు వచ్చారు. చిన్నారిని కాపాడారు. ఓ చిన్నారిని కోతుల గుంపు కాపాడటమేంటని ఆశ్చర్యపోతున్నారు స్థానికులు. చిన్నారిపై అఘాయిత్యానికి పాల్పడుతున్నారని తెలిసి ఆ హనుమంతుడే కోతుల గుంపును పంపి ఉంటాడని అంటున్నారు. అటు చిన్నారి చుట్టూ కోతులు చేరినప్పటికీ ఆమెకు కాస్తంత హాని కూడా చేయకపోవడం ఏంటని ఆశ్చర్యపోయారు. కాగా సమాచారం అందుకున్న పోలీసులు ఈ ఘటనా స్థలానికి చేరుకుని పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. సీసీ కెమెరాల ఆధారంగా నిందితుల కోసం గాలిస్తున్నారు. అమ్మాయిలకు రక్షణ లేదని దేశంలో జరుగుతున్న సంఘటనలను చూస్తే తెలుస్తోంది. పిల్లలు ఆడుకునే పరిస్థితి లేదు. అలా అని ఇంట్లో కూడా సేఫ్గా ఉంటారా అంటే అదీ లేదు. నెలలు నిండని చిన్నారి నుండి పండు ముసలి వరకు అందరిపై అత్యాచారాలు జరుగుతున్నాయి. ఎవరైనా వచ్చి కాపాడతారేమో అని సాయం కోసం ఎదురు చూస్తున్నారు. కానీ ఈ ఘటనలో మాత్రం మనుషులకు బదులుగా స్వయంగా హనుమంతుడే వానర సైన్యాన్ని పంపించి ఈ చిన్నారిని రక్షించినట్లు అనిపించింది. మీకు అలానే అనిపించిందా? కామెంట్ చేయండి.